శివుడు తన భార్య మృతదేహాన్ని భుజంపై వేసుకుని తన బాధ్యతలను కర్తవ్యాలను మరిచి వీరాగిలా తిరుగుతుంటాడు. అప్పుడు మహావిష్ణువు శివుడు అలా ఉంటే సృష్టికి చాలా నష్టం అని సతీదేవి మృతదేహాన్ని తన విష్ణు చక్రంతో ముక్కలు ముక్కలుగా ఖండిస్తాడు. ఆ ముక్కలు భూమిపై పడతాయి. అవి పడిన ప్రదేశాలనే శక్తిపీఠాలు అని అంటారు. అప్పుడు సృష్టి జన్మకు కారణమైన సతీదేవి యోని భాగం అస్సాంలోని నీలాచలం అనే కొండ మీద పడుతుంది. అప్పటి నుండి సతీదేవి యోనిని పూజిస్తారు. ఈ శక్తిపీఠంలో సతీదేవి మరియు పరమేశ్వరుడు నిజంగానే కొలువై ఉన్నారని భక్తుల నమ్మకం. అయితే నిజంగానే అమ్మవారు అక్కడ ఉన్నారా? అసలు సతీదేవి ఎందుకు మరణిస్తుంది? శ్రీ మహావిష్ణువు అసలు ఎందుకు శివుని భార్యను విష్ణు చక్రంతో ఖండిస్తాడు? కామాఖ్యదేవి చరిత్ర ఏంటి మరియు ఆ దేవాలయం చరిత్ర ఏంటి అనే చాలా ఆసక్తికరమైన విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. సో వీడియోని ఎండ్ వరకు చూసేయండి. శక్తి స్వరూపిణి వెలసిన అత్యంత శక్తివంతమైన క్షేత్రం కామాఖ్యదేవి మందిరం. ఎంతో ప్రసిద్ధి చెందిన అష్టాదశ శక్తిపీఠాల్లో అత్యంత శక్తివంతమైన ఈ కామాఖ్యదేవి క్షేత్రం కూడా ఒకటి. ఈ దేవాలయం అస్సాంలోని బ్రహ్మపుత్ర నది ఒడ్డున గౌహతికి సమీపంలో నీలాచలం అనే కొండపైన ఈ పుణ్యక్షేత్రం ఉంది. ఇక్కడ వెలసిన అమ్మవారిని కామాఖ్య అని, కామరూపిణి అని పిలుస్తారు. సామాన్యంగా కామం అంటే శారీరక చిత్త చాంచలంగా భావిస్తారు. కానీ వాస్తవానికి అసలు కామం అన్నా కామరూపిణి అన్నా అనుకున్న రూపాన్ని అనుకున్న క్షణంలో మార్చుకోగలగడం అని అర్థం. అలా తన రూపాన్ని మార్చుకోగల శక్తిమంతురాలు కాబట్టే ఆ దేవత కామరూపిణి అయింది. ఇక్కడ కామాఖ్యదేవి అమ్మవారు ప్రధానంగా మూడు రూపాల్లో దర్శనమిస్తుంది. ధర్మం తప్పి లోకాన్ని అల్లకల్లోలం చేస్తూ అమాయక ప్రజలను హింసించే అరాచకవాదులను అంతం చేసేందుకు త్రిపుర భైరవిగా రూపం ధరిస్తుంది. ఈ రూపంలో అమ్మవారు చాలా భయంకరంగా ఉంటుంది. ఆఖరికి పరమేశ్వరుడు కూడా రూపాన్ని చూడలేడు. ఆనందంగా ఉన్నప్పుడు సింహవాహినియే దర్శనమిస్తుంది. పరమేశ్వరునిపై అనురాగంతో ఉన్నప్పుడు త్రిపుర సుందరిగా మారుతుంది. ఈ విధంగా కామాఖ్యదేవి వివిధ రూపాలు ధరించి భక్తులకు చేరువై వారి వారి కోరికలను తీర్చే కల్పవల్లిగా ప్రసిద్ధి చెందింది. ఇక్కడ కామాఖ్యదేవిని త్రిపుర శక్తిదాయనిగా కూడా కొలుస్తారు. ఈ మందిరంలోని అమ్మవారి మూడు రూపాలను ప్రజలు భక్తి భావంతో సందర్శించి జన్మధన్యమైనట్లు భావిస్తుంటారు. అయితే ఇక్కడ ఒక విచిత్రమైన విషయం ఏమిటంటే ఇక్కడ అమ్మవారి విగ్రహానికి పూజలు చేయరు. అమ్మవారి విగ్రహానికి పూజలు చేయకపోతే ఈ ఆలయం అంత శక్తివంతమైనదిగా ఎలా ప్రసిద్ధి చెందుతుంది అనే సందేహం రావచ్చు. ఇక్కడ సతీదేవి యోని పూజింపబడుతుంది. యోని అనగానే తప్పుగా అర్థం చేసుకునే వాళ్ళకి నా మనవి, నేను చాలా పవిత్రమైనదిగా భావించి ఎటువంటి తప్పుడు ఆలోచన లేకుండా ఆ తల్లి మహిమల గురించి, గొప్పతనం గురించి తెలియపరచడానికి మాత్రమే ఈ వీడియో చేస్తున్నాను. అసలు యోనికి పూజలు చేయడం ఏంటి, ఎందుకు అలా చేస్తారు అనే పురాణ కథ ఇప్పుడు చూద్దాం. సతీదేవి తండ్రి అయిన దక్ష ప్రజాపతి తన ఇంట్లో యజ్ఞం చేస్తాడు. ఆ యజ్ఞ కార్యక్రమానికి కూతురి అయిన సతీదేవిని, అల్లుడు అయిన శివుడిని పిలవరు. పిలవకపోయినా పుట్టింటి మీద ఉన్న మమకారంతో సతీదేవి ఆ యజ్ఞానికి వెళుతుంది. అప్పుడు ప్రజాపతి పిలవని పేరంటానికి ఎలా వస్తారు అని అవమానిస్తాడు. ఆ అవమానం తట్టుకోలేక సతీదేవి అగ్నిలో దూకి తన ప్రాణాన్ని తీసుకుంటుంది. ఆ విషయం తెలుసుకున్న పరమేశ్వరుడు దాన్ని భరించలేక అగ్రహోదాగ్రుడై వీరభద్రుడిని సృష్టించి యజ్ఞాన్ని భగ్నం చేయమని పంపుతాడు. అంతేకాకుండా ముల్లోకాలు భయపడేలా శివతాండవం చేస్తాడు. దీన్ని చూసి దేవతలే భయపడతారు. తనలో అర్ధభాగమైన భార్య తనను విడిచి ఎక్కడికి పోలేదని తెలిసినా పరమేశ్వరుడు సాధారణ మానవునిలా తన కర్తవ్యాన్ని, లోక బాధ్యతలను పట్టించుకోకుండా వీరాగిలా మారతాడు. భార్య మృతదేహాన్ని భుజంపై వేసుకుని పిచ్చిగా తిరుగుతుంటాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు పరమేశ్వరుడు అలా ఉంటే సృష్టికి చాలా నష్టం కలుగుతుందని సతీదేవి మృతదేహాన్ని తన విష్ణు చక్రంతో ముక్కలు ముక్కలుగా ఖండిస్తాడు. అలా ఖండించినప్పుడు ఆ ముక్కలన్నీ చల్లా చెదురై వివిధ ప్రాంతాల్లో పడుతాయి. అవి పడిన ప్రాంతాలనే శక్తిపీఠాలు అని అంటారు. ఆ విధంగా సృష్టి జన్మకు కారణమైన అతి పవిత్రమైన సతీదేవి యోని భాగం అస్సాంలోని గౌహతిలో నీలాచలం అనే కొండ మీద పడుతుంది. అందుకని అక్కడ దేవాలయాన్ని నిర్మించి సతీదేవి యోనిని పూజిస్తారు. అక్కడ యోని రాతితో నిర్మించబడి ఉంటుంది. ఈ రాతిలోనే కామాఖ్యదేవి అమ్మవారు నివాసం ఉంటుందని అక్కడ ప్రజలు బలంగా నమ్ముతారు. ఈ రాతి యోని శిలారూపంపై ఎల్లప్పుడూ తెల్లని వస్త్రం కప్పి ఉంటుంది. ఈ మందిరంలో నిజంగానే అమ్మవారు కొలువై ఉన్నారు అని చెప్పడానికి అద్భుతమైన నమ్మలేని నిదర్శనం ఏమిటంటే, మానవ స్త్రీల మాదిరిగానే కామాఖ్యదేవి అమ్మవారికి కూడా నెలలో 3 రోజులు ఋతుస్రావం జరుగుతుంది. నిజంగా చాలా ఆశ్చర్యం కలుగుతుంది కదూ. ఈ 3 రోజులు అమ్మవారి యోని శిల నుండి వచ్చే నీరు ఎర్రగా రక్తంలాగే ఉంటుంది. ఈ ప్రత్యేకమైన 3 రోజులు ఆలయం మూసి ఉంచుతారు. ఆ సమయంలో అక్కడికి ఎవరూ వెళ్లరు. అక్కడికి వెళ్ళడానికి కూడా చాలా మంది భయపడతారు. మూడో రోజు ముగిశాక నాలుగో రోజు పెద్ద ఎత్తులో పూజలు నిర్వహించి వేల మంది భక్తుల సమక్షంలో గుడి తలుపులు తెరుస్తారు. గుడి మూసే ముందు చాలా మంది భక్తులు అమ్మవారి శిలపై ఉంచడానికి వస్త్రాలను సమర్పిస్తారు. ఆ వస్త్రాలను అర్చకులు పార్వతీ కుండంలో ఉతికి ఆరబెట్టి వాటిని వేలం పద్ధతిలో అమ్ముతారు. ఆ వస్త్రాలు కొనుగోలు చేసేందుకు భక్తులు పోటీ పడతారు. ఆ వస్త్రాలు తమ దగ్గర ఉంటే ఋతుస్రావ దోషాలేవి అంటవని భక్తుల నమ్మకం. అమ్మవారి ఆలయ శక్తిపీఠం ముందు ఒక పుష్కరిణి కనిపిస్తుంది. ఇది ఎంతో శక్తివంతమైనది. దీన్ని ఇంద్రాది దేవతలు నిర్మించారని పురాణాలలో చెప్పబడింది. ఈ పుష్కరిణి చుట్టూ ప్రదక్షిణలు చేస్తే భూప్రదక్షిణలు చేసినంత పుణ్యం వస్తుందని భక్తుల విశ్వాసం. అమ్మవారి ఋతుస్రావం జరిగిన సమయంలో వచ్చిన నీరు ఈ పుష్కరిణిలో చేరుతాయి. అందువల్ల అక్కడ నీరు ఎర్రగా ఉంటాయి. దీన్ని సౌభాగ్య కుండం అని కూడా పిలుస్తారు. అమ్మవారి యోని స్రావిత పవిత్ర జలాలలో పునీతమైన ఈ కుండంలో స్నానం చేస్తే ఎంతటి పాపమైన నశిస్తుందని భక్తుల నమ్మకం. దేవాలయానికి వెనక భాగంలో కూడా మరో కుండం ఉంటుంది. దీనిని పార్వతీ కుండం అని పిలుస్తారు. సౌభాగ్య కుండంలో స్నానం చేసిన భక్తులందరూ దర్శనానికి వెళ్లి ఆలయంలోని యోనిశిలా రూపాన్ని తాకి నమస్కరించుకుంటారు. అక్కడ యోని స్రావిత జలాన్ని తీర్థంగా సేకరిస్తారు. తర్వాత పార్వతీ కుండంలో మరోసారి తలస్నానం చేసి శుచులవ్వడం మంచిదని ఇక్కడ పూజారులు చెబుతారు. ఈ కామాఖ్యదేవి మందిరంలో ఇంకొక అద్భుతమైన విషయం ఏమిటంటే, ఇక్కడ ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో 5 రోజుల పాటు అంబూచి మేళా జరుగుతుంది.
ఈ అంబూచి మేళానే కామాఖ్య కుంభమేళాగా కూడా పిలుస్తారు. ఈ మేళా కని విని ఎరుగని రీతిలో జరుగుతుంది. ఆ వైభవాన్ని వర్ణించాలంటే మాటలు చాలవు. అంత ఘనంగా అమ్మవారికి అంబూచి మేళా జరుగుతుంది. ఈ అంబూచి మేళాకి వేలాది మంది సిద్ధులు, అఘోరాలు వంటి వాళ్లే కాకుండా లక్షల సంఖ్యలో సామాన్య భక్తులు కూడా ఈ ఆలయానికి తరలి వచ్చి అమ్మపై వాళ్ళకున్న భక్తిని చాటుకుంటారు. ఈ సందర్భంగా తప్పెట్లు, తాళాలు వాయించుకుంటూ చేసే విన్యాసాలు, అభినయించే డ్యాన్సులు స్వర్గాన్ని తలపిస్తూ ఉంటాయి. ఇంత బారున జటలు కట్టిన జుట్టుతో ఉన్న సాధువులు పెట్టే అభయ ముద్రలు చాలా ఆకర్షణీయంగా ఉంటాయి. సాధారణ రోజుల్లో కూడా సాధువులు, అఘోరాలు, తాంత్రికులు ఇక్కడికి వచ్చి అమ్మను దర్శించి పూజలు నిర్వహిస్తారు. మంత్ర తాంత్రిక విద్యలకు కామాఖ్యదేవి క్షేత్ర శక్తిపీఠం కేంద్రస్థానంగా చెబుతారు. ఇక ఈ ఆలయ విషయానికి వస్తే దీనిని ఎవరు కట్టారు, దీని చరిత్ర ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వం 12వ శతాబ్దం వరకు ఈ ప్రాంతాన్ని కామరూపాధిపతి అనే రాజు పాలించేవాడు. అయితే వారి శాసనాలలో ఎక్కడా కూడా ఈ పుణ్యక్షేత్ర ప్రస్తావన లేదు. అయితే తర్వాత వారి శాసనాలలో మాత్రం కామేశ్వరి మహాగౌరి అమ్మవారు ఇక్కడ ఉన్నట్లు ప్రస్తావించారు. 13వ శతాబ్ద కాలంలో రాజ్యాధిపత్యం కోసం తరచూ యుద్ధాలు జరుగుతూ ఉండేవి. ఈ క్రమంలో అప్పుడు ఈ ప్రాంతానికి బీహార్ రాజా విశ్వసింహ్ రాజు అవుతాడు. ఈ రాజు యుద్ధంలో అయిన వాళ్ళందరినీ కోల్పోయి వారిని వెతుక్కుంటూ నీలాచలం కొండపైకి చేరుకుంటాడు. ఇక్కడ ఒక వృద్ధురాలు కనిపించి సేద తీరుస్తుంది. అయితే ఆ సమయంలో అక్కడ కామాఖ్యదేవి ఆలయం లేదు, ఒక మట్టి దెబ్బ మాత్రమే ఉండేది. అప్పుడు ఆ రాజు అవ్వని ఆ మట్టి దెబ్బ ఏమిటని అడుగుతాడు. దాని లోపల దేవత ఉందని, ఆమె చాలా శక్తిమంతురాలని, ఏదైనా కోరిక కోరుకుంటే ఖచ్చితంగా నెరవేరుతుందని జవాబు ఇస్తుంది. అప్పుడు రాజు వెంటనే తన అనుచరులంతా తిరిగి రావాలని మొక్కుకుంటాడు. అప్పుడు వెంటనే తన వారంతా తిరిగి వస్తారు. రాజు ఎంతో భక్తితో తన రాజ్యంలో కరువు కాటకాలు శాంతిస్తే ఇక్కడ బంగారు గుడి కట్టిస్తానని మొక్కుకుంటాడు. అలాగే అతని రాజ్యం సస్యశ్యామలమై సుఖవంతం అవుతుంది. అప్పుడు రాజు గుడి కట్టించేందుకు మట్టి దెబ్బ తవ్వించగా అక్కడ కామాఖ్యదేవి రాతిశిల బయటపడుతుంది. అప్పుడు ఆ అమ్మకు మాటిచ్చిన ప్రకారం బంగారంతో గుడి నిర్మింపజేస్తాడు. ఈ విధంగా కామాఖ్యదేవి మందిరం నిర్మించబడింది. అమ్మ ఎక్కడ ఉంటే అక్కడ అయ్య కూడా ఉంటాడు కాబట్టి ఇక్కడ బ్రహ్మపుత్ర నదిలో శివుడు ఉమానంద భైరవునిగా కొలువై ఉన్నాడు. కాబట్టి నీలాచలం పర్వతంతా శివపార్వతుల స్వరూపమే. అమ్మవారిని దర్శించి ఉమానంద భైరవ స్వామిని కూడా దర్శించుకోవాలి, లేదంటే యాత్ర పూర్తి కానట్టే అని భక్తుల నమ్మకం.